జై కాపు, జై జై కాపు. ఈరోజు రేపు జరగబోయే కాపు వన సమారాధన జక్కంపూడి రాజా గారి పర్యవేక్షణలో సుమారు లక్ష మంది కాపు సోదరి సోదరి మనందరికీ కూడా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్టు జక్కంపూడి రాజా గారి ప్రత్యేక పర్యవేక్షణలో ఈరోజు సైట్లో ఉండి ఉదయం నుంచి కూడా రేపు వచ్చినటువంటి మన కాపు సోదరి సోదరిమణులకి ట్రాన్స్పోర్ట్ అయితేనేమి, వచ్చిన వారికి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నటువంటి మా కాపు పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే కాపు వన సమారాధనకి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా జక్కంపూడి రాజా గారి ప్రత్యేక పర్యవేక్షణలో పెద్దలు మా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభ గారు, వంగవీటి మోహన్ రంగ గారు, వారి తనయులు వంగవీటి రాధా అన్న తదితరులు పెద్దలందరూ కూడా ఈ యొక్క కాపు వన సమారాధనకి విచ్చేస్తున్నా తెలియజేసుకుంటున్నాం. జై కాపు, జై కాపు, జై జై కాపు.
రాజమహేంద్రవరం నగర కాపు సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఆహ్వానము ఈ నెల పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు ప్రాంగణం, D B V Raju layout, G S L college వెనుక, చక్రద్వార బంధం, రాజానగరం నందు జరుగును. ఈ కార్యక్రమంలో ప్రముఖ కాపు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రముఖులు, సినీ కళాకారులు, అన్ని రంగాల వారు విచ్చేయుదురు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా Kapu community business expo and information centre, ఉచిత వైద్య శిబిరం, వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు మరియు లక్కీ డిప్ నిర్వహించెదరు. కావున కాపు సోదర సోదరీమణులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వన సమారాధనను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు నగర కాపు సంఘం, రాజమహేంద్రవరం.